ఇక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తానంటుందంట.
అది నిజమే.
ఏంటి?
నువ్వు మంచిదాని అని చెప్తున్నానే.
హ్మ్, ఏంటో అందరి కళ్ళు నా మీదే.
అయ్యయ్యో, షాపింగ్ లేట్ అయిపోతుంది.
ఏ ప్రైజీ, ఎక్కడికి?
షాపింగ్ వెళ్తున్నా, అవతల చాలా పనులున్నాయి ఇక్కడ.
ఏ వచ్చి కూర్చో ఇక్కడ. అమ్మా రావమ్మ తల్లి, వచ్చి కూర్చో.
సరే, ఇంతకీ ఎందుకు పిలిచారు నన్ను?
ఊరికేనే మాట్లాడడానికి.
One minute.
చూడేదానికి ఎంత పొగరు,
చూస్తున్నా చూస్తున్నా.
పెద్ద ఫోన్ అనుకుంటా.
హల్లెలూయా.
అమ్మా ప్రభుని నమ్ముకోండి అమ్మా, అమ్మా ప్రభుని నమ్ముకోండి అమ్మా.
ఏ పక్కకెళ్ళు.
ఏ నువ్వు ఇక్కడ నుంచి అసలు ఆ వెళ్ళిపో.
అమ్మాయి అమ్మాయి వెళ్ళు,
ఎందుకే అది తీసుకున్నావు? చెత్తబుట్టలో పడేగా.
చెప్తాను ఆగవే. ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నానా? షాపింగ్ అయిపోయిన తర్వాత ఎలానో డిన్నర్ చేయాలి. డిన్నర్ చేసిన తర్వాత చేతులు కడుక్కోవడానికి పనికొచ్చిద్దే. ఇంకేంటి సంగతులు?
ఏముంది చెప్పాలి నువ్వే.
మా దగ్గరే ఉంటాయమ్మా సంగతులు.
చెప్పడం మర్చిపోయా, ఆ పక్కింటి ఝాన్సీ వాళ్ళ కూతురు మొన్నే స్కూల్కి వెళ్తుంది, ఈరోజు చూస్తే కాలేజీకి వెళ్తుంది.
అమ్మో అవునా? ఏంటి అంత చిన్నపిల్ల మొన్నే నేను చూసినప్పుడు స్కూల్కి వెళ్తున్నా, అప్పుడే కాలేజ్కి వెళ్తున్నా. అంటే కాలం చాలా త్వరగా గడిచిపోతుంది అనమాట.
అంటే అయితే మనం రోజు రోజుకి ముసలోళ్ళం అయిపోతున్నాం అనమాట.
నా గ్లామర్ కూడా తగ్గిపోతుంది.
అంటే మనం చావుకు దగ్గర అవుతున్నాం అన్నమాట.
ఏంటి నిమిష నిమిషానికి మనం చావుకు దగ్గరైపోతున్నావా? అంటే నా ఆస్తి నాతో రాదా?
నువ్వు లేనప్పుడు నీ ఆస్తి
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి ఎక్కడదమ్మా? ఎక్కడికి ప్రైజ్ వెళ్తున్నావు?
నువ్వు
హ్మ్, సరే పదవే మనం కూడా. అదేందో స్టార్ అంట, కొత్త స్టార్ అంట, ఐ స్టార్లు అంట, ఐ స్టార్లు పెట్టారంటే వెళ్దాంపా మనం కూడా.
సరే పదవి.
ఏంటి నిమిష నిమిషానికి మనిషి చావుకు దగ్గరైపోతున్నాడా? నా ఆస్తి నాతో రాదా? నన్ను ఎవరు రక్షించే వాళ్ళు లేరా? నేను చనిపోతానా? అయ్యయ్యో, ఏం అర్థం అవ్వట్లేదు. కొంతసేపు పడుకుందాం.
నీ జీవితం చున్నది. అయ్యో, నీ జీవితం ఎంత అల్పమైనది! సమయము పొట్టువలె గతించిపోవచ్చున్నది. సమయము పొట్టువలె గతించిపోవచ్చున్నది.
అంటే ఏంటి నాస్తి నాతో రాదా?
సమయం పొట్టువలే గడిచిపోతుందా? నేను పొట్టువలే గడిచిపోతానా? అయ్యో, ఏమి అర్థం అవ్వట్లేదే. ఆ, నాకు తెలిసిన సైంటిస్ట్ ఉంది కదా, తన దగ్గరికి వెళ్ళి అడుగుదాం, తనకేమైనా తెలుసేమో.
అయ్యో, ఎంత డస్ట్ ఉందో! ఛీ, ఇది ఎవరైనా ల్యాబ్.
సైంటిస్టేనా అండి మీరు?
అవును, ఎందుకు ఇలా వచ్చారు?
చిన్న డౌట్ ఉంది మేడం.
కూర్చోండి. ఏంటి మీ డౌట్?
అసలు దేవుడు ఉన్నాడా? ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? ఈ సృష్టి ఎలా వచ్చింది?
ఈ డౌట్ మీకు ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం. ఈ సృష్టిని చూడు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి స్థానంలో ఉంటూ వాటి పని అవి చేసుకుంటున్నాయి. అలాగే సముద్రపు లోతు, చెట్టు పెరిగే విధానాన్ని చూస్తుంటే ఈ సృష్టి అంతటిని ఈ సృష్టి అంతటి వెనకాల ఒక సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది.
ఒక- ఒకవేళ దేవుడు ఉంటే మనం ఎందుకు చనిపోతున్నాం? మన మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
ఈ చనిపోవడాలు బతకడాలు నాకెలా తెలుస్తాయమ్మా? వెళ్ళి డాక్టర్ని అడుగు.
సరే.
ఛా, ఎంత పెద్ద పెద్ద చదువులు చదివినా ఏం లాభం లేదు, డబ్బులు సరిగ్గా సంపాదించలేకపోతున్నాను. నిన్నైతే మరీ దారుణం, ఎంత కష్టపడి పనిచేసినా ఒక్క రూపాయి కూడా సరిగ్గా సంపాదించలేకపోయాను. ఈ రోజైనా చూద్దాం ఎవరెవరు వస్తారో. అసిస్టెంట్, అసిస్టెంట్, వెళ్ళి పేషెంట్స్ని పిలువు. ఛీ, ఈ మాయదారి అసిస్టెంట్ ఎక్కడున్నాడో ఏమో. నెక్స్ట్ పేషెంట్ ఎవరో రండి.
అబ్బా అబ్బా,
ఏమైందమ్మా, వచ్చి కూర్చోండి.
కడుపు నొప్పి డాక్టర్.
ఏం తిన్నావు?
నిన్న ఫంక్షన్లో మేక ఈ రెండు కాళ్ళను రెండు చేతులు తిన్నాను డాక్టర్.
మిగిలిన బాడీ పార్ట్స్ కూడా తినకపోయామ్మా.
మర్చిపోయాను డాక్టర్.
ఎప్పుడు తిన్నావమ్మా?
నిన్న నిన్న డాక్టర్.
ఏ పూట అప్పుడు తిన్నావు?
మధ్యాహ్నం డాక్టర్.
ఎన్ని గంటలకి తిన్నావు?
మీ డాక్టర్ పోలీస్ ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు?
కూర్చో అమ్మా, కూర్చో.